హాయ్ అండి, వసంత చొప్పరి, MLNV milk product, మీ పాడి పంట రైతు. ఇగో ఈరోజు ఒక పాలు పిండి పొద్దున్నే వెళ్ళిపోయినాం. చూసిర్రా ఎంత అంగడి ఉందో. ఒక్కరోజు పొద్దుగాల ఉడవకపోతే, అయ్యో, మా దుడ్డెలో ఉండే రూమ్ కూడా నీట్గా వేయలేదు, ఊడవలేదు. చూసిర్రా, ఒక్కరోజు ఊడవకపోతే పాడి గేదెలు ఉన్న దగ్గర ఎట్లుంటుందో చూసిర్రా, ఇట్లుంటుంది. వాటి రూమ్ నీట్గా వేయలేదని వాటిని అయితే బయటనే కట్టేసినాం. అక్కడ కట్టేసినాం చూసిర్రా. సీత చూస్తుంది పైనకి, లోపల ఎప్పుడు నన్ను మమ్మల్ని రూమ్లో తోలుతారా అని చూస్తుంది చూసిర్రా. ఒక్కరోజు ఉడవకపోతే ఇగో ఇట్లా ఉంటుంది మరి, శాత కాకపోతే కథ. ఏ ఊరికి పోయినా, ఎటు పోయినా, ఏ పల్లెకి పోయినా, ఎక్కడికి పోయినా, సావులకు పోయినా, బతుకులకు పోయినా, శాతనైనా శాత కాకపోయినా, ఏదైతే పని అయితే చేసుడైతే తప్పది. చూసి ఇట్లా ఈ కొబ్బరి చీపురు అయితే ఉంటుంది. ఇక ప్రతిరోజు అయితే మేమైతే ఇట్లా షెడ్ పనికి పోతాం, కానీ ప్రతిరోజు అయితే కైకిలు అయితే దొరకదు కాబట్టి ఇక ఎంత శాతనైనా శాత కాకున్నా ఈయనైతే చేసుడైతే తప్పది. ప్రతి ఆడళ్ళకైతే ఇంటి దగ్గర ఒకటే ఊడ్చుడు ఉంటే, నాకైతే రోజు బావి దగ్గర ఊడ్చుడే, ఇంటి దగ్గర ఊడ్చుడే. దుడ్డలనైతే వాటిని ఈడిస్తే నీళ్ళు తాగుతాయి ట్యాంక్ దగ్గర, లోపలికి వస్తాయి. ఇక చూసిర్రా అంగడి ఎంతగానో ఉందో. ఇదంతా సాఫ్ చేయాలి మొత్తం. ఇగో చూడండి ఎట్లా ఇస్తున్నాయి అక్కడ లోపల సాఫ్ లేదని ఇక్కడ కట్టేసిన. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్. ఇడిచి లోపల తోలుతా. చూసిర్రా, ఇడిచిన పోతున్నాయి, నీళ్ళు తాగుతాయి ట్యాంక్ దగ్గర. చూడండి, ఒక్క తల్లి సంతానమైనా కానీ ఇంత సంతోషంగా కలిసి ఏవి చేసినా నాలుగు మంచిగా కలిసి నీళ్ళు తాగుతాయి, కలిసి మంచిగా మేస్తాయి. ఇక తిరిగొస్తాయి, అట్లా అట్లా ఇడిచిపెట్టినామంటే తిరిగొస్తాయి. నేనైతే లోపల కూడా గేటు తీసి గడ్డేసి పెట్టిన, లోపలికి వెళ్తాయి. చీకటి ఉంది. లోపల గడ్డేసి పెట్టిన చూడండి, గేట్ లోపల వస్తాయి లోపలికి. ఇక వాటర్ తాగేసి లోపలికి వస్తాయి. నేనైతే ఇది ఊడుస్తా, ఇంకా కంప్లీట్ ఊడ్చిన తర్వాత నీట్గా ఉంటుంది. ఇక మొత్తం ఇక్కడ బర్లం కట్టేసే దగ్గర కూడా ఊడుస్తా. చూసిరా, వాటర్ తాగడం అయిపోయింది, లోపలికి వెళ్తున్నాయి. గో, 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 లోపలికి వెళ్ళండి. వెళ్ళినాయి చూసిరా. ఖతం ఇక మంచిగా రెస్ట్ తీసుకుంటాయి, పడుకుంటాయి.
చూసిర్రా ఫ్రెండ్స్, లాస్ట్ చివరి వరకు అయితే అయిపోయింది. ఇక చూడండి, ఊడ్చేది అయితే లాస్ట్ గంట సేపు అట్లా ఊడ్చేది మీకైతే 5 నిమిషాలలో చూపెట్టిన. చూసిర్రా, నేను గంట సేపు చేసే పని 5 నిమిషాల్లో అయితే మీకైతే చూపెట్టిన. ఇక చూడండి, ఎందుకంటే మీ టైం కూడా వాల్యుబుల్ టైం కదా, మీ టైం కూడా వేస్ట్ చేయదలుచుకోలే. చూడండి, ఊడ్చిన తర్వాత ఎట్లా కనిపిస్తుంది. సాయంత్రం పూటనే వస్తాయి ఇక్కడికి పాలు ఇచ్చేటి, ఇక్కడ తీసుకొస్తాం. ఆ వేస్ట్ గడ్డి, వేస్ట్ చెత్త అంతా అక్కడ వేసి కాలబెడతాం. ఇగో ప్రశాంతంగానైతే లోపలనైతే ఇక పడుకుంటే సాయంత్రం వరకు మళ్ళీ పాలు వదిలిపెట్టే టైం వరకు అయితే ఇక్కడనే ఉంటాయి. ఎండనైతే బాగా కొడుతుంది ఫ్రెండ్స్, బయటనైతే తిరగకండి. మొన్న మొన్న కొంచెం వాన కొట్టుట్లా జర చల్లగా ఉంది పానం అయితే. చూడండి, ఇక బర్రెలకైతే నీళ్ళు పెట్టి తీసుకురావాలి. బావి దగ్గర ఉంటాయి అక్కడ. సాయంత్రం పూటనే ఇక్కడ దొడ్డి దగ్గరికి వస్తాయి పాలు పిండే టైం వరకు. ఓకేనా? చివరి వరకు చూసినందుకైతే థ్యాంక్స్. నా కష్టానికి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? అంటిల్ then వేరే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks all of you.